ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క ఇప్పుడు వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకున్నాం కానీ ఎక్కడా కూడా మాకు ఎటువంటి మంచి ఫలితం రాలేదు, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారండి. ఫ్రెండ్స్, మాకు తెలిసిన గురువు గారు ఉన్నారండి. ఈ గురువు గారు అంజనం ద్వారా మీ సమస్యలకి పరిష్కారం చెప్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మీరు ఒక్కసారి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి ఫలితం వచ్చిందండి. ఇరవై నాలుగు గంటల్లో అంజనం వేసి మీ సమస్య ఏదైనా సరే పరిష్కరిస్తారు. మీరు ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కోరిక ఈరోజు తీరబోతుంది. ఆలస్యం చేయకుండా ఇక్కడ ఉన్న ముడుపు తాకమ్మా అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఈరోజు మన బాబాగారు ఈ వీడియో మన ముందుకు తీసుకురావటం ఒక అదృష్టంగా భావించాలండి. ఈ వీడియో మనం చూస్తున్నాము అంటే బాబాగారు మనకి ఏదో ఒక దారిని చూపిస్తున్నారు. ఒక మంచి దారిని అయితే మనం ఎంచుకోవాలి అన్న ఆలోచన మనలో ఉండాలండి. వీడియో చూస్తున్న వారికి తప్పకుండా బాబాగారు మంచి చేస్తారు అనే నమ్మకం నాలో కలుగుతుందండి. ఈ అవకాశాన్ని ఎవరూ కూడా వదులుకోవద్దు. ఈ రోజైతే మన బాబాగారు మన ముందు ఒక ముడుపుని ఉంచారండి. ముడుపు తాకిన వారు, ఈ వీడియో చూస్తున్న వారు ఎంతో అదృష్టవంతులు అని అయితే మన బాబాగారు చెబుతున్నారండి. ఈ ముడుపు గురించి బాబాగారు ఏం చెప్పబోతున్నారో అందరం కూడా తెలుసుకుందామండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, పసుపు రంగులో ఒక ముడుపు ఉంది కదా, ఆ ముడుపునైతే మీరు బాబా గారిని స్మరిస్తూ తాకండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. తల్లి, ఈ ముడుపు తాకావు కదమ్మా, ఈ ముడుపులో ఎంతో విలువైనది ఉంచాను కనుక నేను చెప్పినట్లు చేస్తే నువ్వు జీవితంలో ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే కోరుకుంటున్నావో, నీ జీవితంలో ఏదైతే లోటుగా ఉంటుందో దానిని నేను భర్తీ చేస్తానమ్మా.
ఏ క్షణమైతే ఈ ముడుపుని తాకావో వెంటనే నిన్ను అదృష్టవంతురాలిగా మార్చేశానమ్మా. ఈ రోజుతో నీ కష్టాలన్నీ తీరిపోయాయి. ఈ కార్తీక మాసంలో నీ జీవితంలో వెలుగు రాబోతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలకి కారణాలు ఎన్ని ఉన్నా సరే, నీవు నీ జీవితంలో నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలి అన్నా, నువ్వు కోరుకున్న ఉద్యోగం పొందాలి అన్నా, లేదంటే పిల్లలు కలగాలి అని ఏ భక్తురాలైతే ఆరాటపడుతుందో ఆ తల్లికి కూడా ఈ అవకాశాన్ని అందిస్తున్నాను. దీనిని వెంటనే ఎవరైతే ఉపయోగించుకుంటారో ఆ తల్లికి సంతోషం కలుగుతుంది. అంతేకాకుండా ఇష్టమైన వారు దూరమై ఉంటే గనక వారు కూడా నేను చెప్పే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా వ్యాపారంలో లాభాలు లేక అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాను అని ఒక భక్తుడు నన్ను ఎంతగానో వేడుకుంటున్నాడు. వీటన్నిటికీ కూడా ఒకే ఒక్క పరిష్కారం ఈ ముడుపుతోనే మొదలవుతుంది. నీవు కనుక నేను చెప్పిన విధంగా చేసుకుంటే నీ జీవితం ఊహించని విధంగా మారబోతుంది తల్లి. తీరని కష్టాలు ఎన్ని ఉన్నా సరే, అలాగే నిన్ను బాధ పెట్టిన వారు కూడా నిన్ను చూసి అభినందిస్తారు. అంతేకాకుండా మీ కుటుంబంలో గొడవలు జరుగుతున్నా, అలాగే భార్యాభర్తలు విడిపోయి ఎన్నో సంవత్సరాలు అవుతున్నా, బంధం దూరమైంది బాబా, ఒంటరిగా పోరాడి పోరాడి ఈ జీవితాన్ని జీవించలేకపోతున్నాను అని, నా భార్య నాకు కావాలి లేదా నా భర్త నాకు కావాలి అని ఇలా నా భక్తురాలు లేదా నా భక్తుడు ఇలా అడుగుతూ ఉన్నారు. నా బిడ్డలకి పట్టరాని సంతోషం తీసుకువచ్చే వార్త తల్లి ఇది. ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా. ఎలా ఉంటుందో ఏమిటో, నా జీవితం ఏమిటో అని బాధపడకుండా ఇక మీదట నీకు అన్నీ శుభవార్తలే, అన్నీ శుభశకునాలే ఇలా అంటున్నారండి మన బాబా గారు. అలాగే ఎవరైతే నా బిడ్డలు బాగా చదువుకోవాలి, ఉన్నత స్థాయికి వెళ్ళాలి, అసలు ఎలా ఉంటుందో ఏమిటో అన్న దిగులు భయం నీలో దాగి ఉంది కదా తల్లి. అలాంటి బాధలు ఆలోచనలన్నీ కూడా నేను దూరం చేస్తాను. ఇలాంటివి తీరని కోరికలు ఏవైనా సరే, మీకు ఏదో ఒక కోరిక అనేది ఉంటుంది కదా, అలాంటి కోరిక తీరాలి అంటే ఈ పరిహారం ఒకటే పరిష్కారం తల్లి. అలాగే మీ జీవితంలో అతి ముఖ్యమైన వారు ఉంటే వారు బాగుండాలి అనుకుంటే గనక వారి జీవితం మంచి స్థాయికి వెళ్ళాలి అని నువ్వు ఎప్పుడైతే ఆరాటపడుతున్నావో వెంటనే నేను చెప్పిన ఈ ముడుపుతో ఈ పరిహారం చెయ్యమ్మా. చూడు తల్లి, ప్రతి మనిషి జీవితంలో బాధలు అనేవి తప్పవు. వాటి నుంచి తప్పించుకోవటం కోసం ఇలా భగవంతుడు ఏదో ఒక రూపంలో పరిష్కారాన్ని చూపిస్తూ ఉంటారు. ఇది నీకు ఈ సాయి తండ్రి ఇస్తున్న గొప్ప అవకాశం అమ్మా. ఎవరైతే ఈరోజు ఈ ముడుపుని తాకారో నా బిడ్డలు అందరూ కూడా సంతోషంగా ఉండాలి అని ఆరాటపడుతూ ఉంటారు. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడే ఉండాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా భవిష్యత్తు బాగుండాలి అని కోరుకుంటారు. అలాగే నీ భవిష్యత్తుని నీ చేతులతోనే తీర్చిదిద్దుకుంటావమ్మా. అంతటి శక్తిని నేను ప్రసాదిస్తానమ్మా. చూడు తల్లి, నువ్వు అనుకున్నది సాధించడం కోసం నీ కృషి, నీ దృఢ సంకల్పం, నీ శక్తి సామర్థ్యాలు ఏమాత్రం కూడా తగ్గించుకోవద్దు. నిస్సహాయ స్థితిలో అస్సలు ఉండవద్దు. నువ్వు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నావో అది సాధించే అవకాశాన్ని నేనే నీకు కల్పిస్తున్నాను. ఈ అవకాశాన్ని నువ్వు అస్సలు వదులుకోవద్దు తల్లి. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తట్టుకునే శక్తి నీకు రావాలి అంటే ప్రతిరోజు కూడా నా నామస్మరణ చేయి తల్లి. ఎప్పుడైతే బాబా నేను ఓడిపోయాను అని నన్ను తలుచుకుంటావో వెంటనే నేను నీకు నేను ఉన్నాను తల్లి అని ఏదో ఒక రూపంలో నీకు కనిపిస్తానమ్మా. ఒక విగ్రహ రూపంలోనైనా ఒక ఫోటో రూపంలోనైనా నీ కళ్ళకు కనిపిస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, నీ చుట్టూ ఉన్న వాళ్ళతోటి ప్రతి విషయాన్ని కూడా పంచుకోవద్దు. నీ వ్యక్తిగతంగా జరుగుతున్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీ చుట్టుపక్కల వాళ్ళని ఆత్మీయులుగా భావించి వారితో పంచుకున్నట్లయితే వారు నీకు ద్రోహం చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి నీ వ్యక్తిగతంగా జరిగే విషయాలు నువ్వు గుట్టుగా ఉంచుకున్నట్లయితే నువ్వు విజయం సాధించటానికి వంద మెట్లు ఎక్కినట్లే తల్లి. ఇప్పుడు నువ్వు నీ స్థాయిని మార్చుకో అమ్మా. ఈరోజు నీకు అంతటి అవకాశాన్ని అందిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ ముడుపు రహస్యం తెలుసుకుని గురువారం రోజున చేస్తారు. చేసిన ప్రతి బిడ్డకి కూడా ఫలితం అలాగే నా ఆశీస్సులు ఉంటాయి అని అయితే మన బాబాగారు అంటున్నారు. ఫ్రెండ్స్, ఈ ముడుపు పరిహారం ఇంతకు ముందు కూడా చెప్పానండి. చాలామంది చేసుకున్నారు ఫ్రెండ్స్. చాలామందికి అయితే మంచి ఫలితం వచ్చిందండి. కొంతమందికి జాబులు కూడా వచ్చాయండి. ఇది అక్షరాల సత్యం ఫ్రెండ్స్. చాలా మంచి పరిహారం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే బాబాగారి మీద నమ్మకంతో ఈ పరిహారం చేసుకోండి. ఉదయం నాకైతే పెట్టడం కుదరలేదండి. మీరు సాయంత్రం బాబాగారు పూజ చేసుకుంటారు కదండి, సాయంత్రం అయినా ఈ పరిహారం చేసుకోండి, లేదంటే వచ్చే గురువారం అయినా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా పరిహారం ఎలా చేసుకోవాలి అంటే ఏదైనా ఒక పసుపు రంగు క్లాత్ తీసుకోండి. శుభ్రమైనది తీసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, కుంకుమ, గుప్పడి శనగలు, అలాగే పదకొండు రూపాయలు వేయండి ఫ్రెండ్స్. వేసిన తర్వాత వాటిని మీరు మూటగా కట్టండి.
మీరు బాబాకి పూజ చేసుకుంటారు కదండి. పూజ చేసుకుని దీపారాధన చేసుకున్న తర్వాత ఈ ముడుపు అయితే కట్టండి. మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక చెప్పుకుంటూ మూడు ముళ్ళు అనేది వేయండి ఫ్రెండ్స్. అంటే మీకు ఇష్టమైన వారు దూరమైన వారు త్వరగా మీ దగ్గరకు రావాలి అని చెప్పుకుంటూ ముడనేది వేయండి. అలాగే భార్యాభర్తలు కావచ్చు, సంతానం గురించి కావచ్చు, ఉద్యోగం గురించి కావచ్చు, ఏ సమస్య ఉన్నా సరేనండి, ఏ కోరిక ఉన్నా సరే ఆ సమస్య తీరిపోవాలని, ఆ కోరిక తీరాలి అని బాబాగారితో చెప్పుకుంటూ ముడుపు కట్టండి. ఇలా తొమ్మిది వారాలు పూజ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే ప్రతి వారము ముడుపు కట్టక్కర్లేదు. మొదటి వారం మీరు ముడుపు కడతారు కదండి. ప్రతి వారము కూడా బాబా గారి దగ్గర పూజ చేసుకున్నప్పుడు ఈ ముడుపు అనేది పెట్టండి. తర్వాత మీరు తీసేసి వేరే చోట దాచుకోండి. ఇలా తొమ్మిది వారాలు పూర్తయిన తర్వాత మీరు బాబా సన్నిధానానికి వెళ్తారు కదండి. మీ దగ్గరలో మీ దగ్గరలో గుడి ఉంటుంది కదా, ఆ గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు హుండీలో వేసేసేయండి. ఒకవేళ మీకు అలా కుదరలేదు అనుకుంటే ఆ ముడి ఇప్పేసి ఆ శనగల్ని నానబెట్టేసి ఆవుకి తినిపించేసేయండి. అందులో ఉన్న పదకొండు రూపాయలు తీసి ఎవరికైనా చిన్నపిల్లలకి బిస్కెట్లు కానీ చాక్లెట్లు కానీ కొనివ్వండి. ఇలా చేయటం వలన మీకు ఎటువంటి కోరిక ఉన్నా సరే తీరిపోతుంది. నేను కూడా ఈ పరిహారం చేసుకున్నాను ఫ్రెండ్స్. నాకు రెండో వారమే నా కోరిక అనేది తీరింది. మీరు కూడా నమ్మకంతో చేసుకోండి, మంచి ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ పరిహారంలో ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను కామెంట్స్ రూపంలో అడగండి ఫ్రెండ్స్, మీకు రిప్లై ఇస్తాను. ఈరోజు సాయంత్రం చేసుకోవచ్చండి. ఈరోజు కుదరని వారు వచ్చే గురువారమైనా చేసుకోండి, మంచి ఫలితం వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.